అమ్మవారి నగలు తయారయ్యాయిగా ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈరోజుతో నీ వల్ల తీరిపోయింది అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండా లేదు చచ్చిపోతాలేమో అని భయపడ్డారు ఏంటి తాత ఇది నువ్వేం చేసినా నా కోసమే కదా చేసింది రేపు అమ్మవారి నగలు అలాగే మెరుగుపడతానికి వస్తున్నాయి కదా అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టేద్దాం ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి కాళబేయపడిపోయి కబాబును కోరుతాను రా అలాగే చదువు కానీ రా పడుకో పడుకుంటాను పడుకుంటాను నిండా పడుకుని ఇరవై ఆరు ఏళ్ళు అరే ప్రసాదు అరే ప్రసాదు ఏంటి తాతయ్య అరే నగలు పోయా నగలు పోయా తాతయ్య నగలు ఉన్నాయిగా ఇవి కావురా గుళ్ళో అమ్మోరు মে తాళాలు బగలు కొట్టలేదు పెద్దగా కష్టపడలేదు అంటే దొంగ ఇక్కడ ఉంటాడు సార్ స్క్వాడ్ రెడీగా ఉంది లోపలికి తీసుకురమ్మంటారా వద్దొద్దు గుడి కదా బయట ఉంచు సార్ తాళాలు పూజారి దగ్గరే ఉంటాయి ఇతనే మన మొదటి సస్పెక్ట్ పూజారి అని కూడా చూడను నిజం చెప్పు అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా పౌర వచ్చిన నాకు ఇటువంటి పాపం పనులు తెలియవయ్యా మరి గుడి తాళాలు ఎలా తెలుసుకున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి తురుసోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద వచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారన్నమాట అమ్మీ బనారసి స ఈ కుంటుడు మామూరుడు కదా బావ రాజాబాబు గారు సార్ అమ్మవార్ నగలు ఎన్ని ఉంటాయి ఇరవై సవార్లు పడ్డాను ముప్పై సవార్లు చంద్రహారం ఇంకా అమ్మచారి గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి మాకు సరిగా తెలియదు కదా ముప్పై సవర్ల వడ్డాను అండి ఇరవై సవర్ల చంద్రహారం ఓ పది సవర్ల పది సవర్ల గాజులు ముప్పై సవర్లు కాసుల పేరు చెవిలీలు ముక్కు మొత్తం కలిపి ఓ వంద సవర్లు ఉంటాయండి వీళ్ళెవరు అమ్మవారి నాగలు చేసింది వాళ్ళేనండి అప్పుడప్పుడు అమ్మవారి నాగలకి మెరుగు కూడా పెడుతూ ఉంటారు నేను ఈయన ఈ ఊరు గ్రామీణ బ్యాంక్లో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నాను వీళ్ళు మా అన్నయ్యలు వీళ్ళిద్దరిని ఎక్కడో చూసినట్టుందే వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్ ఏంటండి అస్తమానం మా ఊరు వాళ్ళని అనుమానిస్తారు పక్క ఊరు కూడా అయ్యండి వచ్చుగా అవునండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడు జరగలేదు ఏహే మనోళ్ళు మనకు మంచిగానే కనపడతారు పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడు రంగు ఏంటో దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు నగల ఊరి దాటి ఉండవు దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు వెంకట్ మన టీం మొత్తం పంపించు ఊరు మొత్తం గాలించు ఏ ఇల్లు వదలొద్దు చలా కానిస్టేబుల్ ఫాలో మీ అలాగే సార్ పదండి ఆగండి ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి నాకు ఇంట్లోనే ఉన్నారా పోలీసులు కంటే ముందు వెళ్ళి నగలు తీసేస్తావా ఎక్కడికి ఒక గంట ఆపుకోండి సార్ ఏం దొరకలేదు జాగ్రత్త అందరూ పెళ్లిళ్ళవాలని ఊళ్ళో ముడుపులు కడతారు కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి లేకపోతే వాణ్ణి పట్టుకొని మీ ముందు నిలబెడతాను దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతూ వాడే వాడే సార్ దొరికింది సార్ సార్ ఓకే గుడ్ మార్నింగ్ సార్ మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్ తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్ వీడి ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవుతున్నాయి వీడి పేరు రమణ సార్ డెబ్బైకి పైగా దొంగతనాలు చేసి ఉంటాడు వీడు ఎక్కువగా ముసలు పిల్లలు గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు ఎందుకు వాళ్ళైతే పరిగెట్టలేరు కదా సార్ ఎంత వేస్ట్ గేడు గుళ్ళు నగిలేలా గుట్టేశాడు ఎవడో వీడికి హెల్ప్ చేస్తుంటాడు ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుంది అంటారా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా ముప్పై ఐదు లక్షలు వస్తుందా అయ్యి బాబోయ్ ఆ డప్పు రాగానే

ఏదైనా చేయరా పద చెప్తా బ్రే గుడ్లో దొంగతనం చూసినాడు ఫుట్టు ఆ సేగడి ఈజీగా పెట్టేసుకుంటాడు ఏమండీ పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో డిసిరేస్తున్నారు బ్యాంకింగ్ సెలవు పెట్టి మరీ చేస్తున్నారు ఎవరి కోసం రాబోయే వాళ్ళ కోసం చెప్పొచ్చు కదండి మీ మోకంలోనే కాదు మీ కూడా ప్రేమ కనపడుతుంది సర్లే కానీ చూడు ఎవరో యాంగిల్ యాంగిల్ కదరా రే అది అయిపోయిందండి అది కూడా అయిపోయిందండి ఇది కుట్టించుకు అర్థమైందండి ఇంకొక అరగంట దాకా లోపలికి వస్తే ఇదే చెప్పించి కొట్టండి హలో హాయ్ నేనండి

మా వల్ల రోజు పడతానే ఉంటాడు రా నీ వల్ల కాదండి ఒక అమ్మాయిని లోవు చేస్తున్నాడు లోవులో ఉన్నాడు ఇట్లా ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకా మన చెప్పి జాతరలో లేడండి నెక్స్ట్ మంత్ తమ్ముడు పెళ్ళి అన్నయ్యలు అక్షంతలో రెడీగా ఉండండి తమ్ముడు పెళ్ళి అన్నయ్య అక్షంతలా కనకమలక్ష్మి గారు ఏంటండి మీరు ఇలా వచ్చారు ఎలా ఉన్నారు నేను బానే ఉన్నానండి కానీ మీ మెడ ఏం బాలేదు ఓ ఆ చైన్ గురించేనా ఇంకా మీరు మర్చిపోయినట్లేరు ఎలా మర్చిపోతానండి మీ చైన్ తీసుకొచ్చి మీ చేతులు పెట్టేదాకా అంటే అంటే ఏముందండి ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను ఎందుకంత రిస్క్ చేశారు వాడేం చేయలేదా మిమ్మల్ని వాడేం చేస్తాడండి చిన్నప్పటి నుంచి జూడో కరాటే బాక్సింగ్ వెజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో లో కానీ చైన్ ఏంటి నా చైన్ లా లేదు కనిపెట్టిస్తుందా ఎలా ఉంటుందండి మన చేతులు పడ్డాక తెగిపోయిన అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను నేను నచ్చానా అదే చైన్ నచ్చిందాని ఏంటి వీడు పోలీసులు వదిలేశారా ఏంటి ఎవరిని అడిగేది అదే ఏందదే పైకి అందంగా ఉంటే సరిపోదేమే వేసుకునే కూడా ఒరిజినల్ గా ఉండాలా ఏ దొంగతనం చేసింది కాక నన్ను అడుగుతున్నావేంటి గిల్టీ నగలు వేసుకొచ్చి నన్ను మోసం చేసిందా కాకుండా మళ్ళీ మారతాడా గిల్టా వీలైతే ఈ సరైన తులం బంగారం వేసుకునే దానికి అది గిల్ట్ నగర్ నాకు చెప్పలేదు ఏంటండి అవునండి నేను చెప్తూనే ఉన్నాను వాడిని వదిలేయండి అంత రిస్క్ చేయకండి అని నేను వద్దనే లోపే మీరు ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు మరి చైన్ చేయన నర్సారు నరిశారు అవును మరి టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుంటే అరవరా అంత పెట్టుకోనరా పోలీస్ స్టేషన్ లో పెట్టానని కబుర్లు చెప్పారు మరి యాభై కేజీల హాల్మార్క్ బంగారం మీద ఆ గిల్ట్ నాకు అస్సలు బాగాలేదండి ఆ రోజు ఆయన చేస్ట్ చేస్తుంది ఈ రోజు చేంజ్ చేస్తుంది మీకోసమేనండి తీసుకోండి హలో ఏమండి ప్లీజ్ కరకం గారు నాకు ఏదైనా మ్యాచింగ్ అంటే ఇష్టం ఆ చైన్కి మ్యాచింగ్ చెవి ఉంటే ఇంకా బాగుంటుంది